అయ్యప్ప మాలాధారణ ఆధ్యాత్మికం, ఆరోగ్యదాయకం అని ప్రముఖ పారిశ్రామికవేత్త, సామాజిక సేవా తత్పరులు ముత్యాల వెంకటేశ్వరరావు ఎంవీఆర్ పేర్కొన్నారు. నేటి బుధవారం తెల్లవారుజామున అనకాపల్లి పట్టణం నరసింగరావుపేటలోని ఎంవీఆర్ నివాసం వద్ద అయ్యప్ప స్వామి తిరువీధి ఉత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంవీఆర్ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి నామస్మరణం, అకుంఠిత దీక్ష, అంతులేని ఆత్మవిశ్వాసంతో సన్నిధానానికి చేరుకొని స్వామిని దర్శించడమే అయ్యప్ప దీక్షలోని ఆంతర్యమని తెలిపారు.
41 రోజుల పాటు కఠోర నియమాలు పాటిస్తూ నిష్టగా పూజాది కార్యక్రమాలు ఆచరించే భక్తులకు పవిత్రమైన రోజులని ఎంవీఆర్ చెప్పారు. తనువు మనస్సును చెడు నుంచి మంచి మార్గం వైపు మళ్లించే ఈ దీక్షను స్వీకరించిన భక్తులు స్వామియే శరణమంటూ అయ్యప్ప సేవలో తరిస్తుంటారని ఎంవీఆర్ పేర్కొన్నారు. ఈ దీక్ష కఠోర నియమాలతో కూడుకున్నప్పటికీ దీక్ష వల్ల వచ్చే పరమానందం, ఆత్మ పరిశీలన శక్తి, అపూర్వమైన ఆధ్యాత్మిక ఆనందం అనుభవంలోనికి వస్తుందన్నారు. శివునికి ప్రీతి పాత్రమైన కార్తీక మాసంలో కఠిన నియమ నిష్టలతో అయ్యప్ప దీక్షలు చేపట్టడం జన్మజన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారని ఎంవీఆర్ చెప్పారు. అనంతరం ఎంవీఆర్ శిరస్సున ఇరుముడి ధరించి శబరిమల యాత్రకు బయలుదేరారు. ఈ సందర్భంగా ఎంవీఆర్కు అతని తల్లిదండ్రులు, భార్య, కుమారులు రాజేష్, సతీష్, కోడలు, ఇతర కుటుంబ సభ్యులు, బంధువులు, ఎంవీఆర్ సేవా సంఘం, ఎంవీఆర్ యూత్ సభ్యులతో పాటు అభిమానులు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలిపి ఆత్మీయ వీడ్కోలు పలికారు. తదనంతరం పలు కార్ల వాహన శ్రేణితో ఎంవీఆర్ విశాఖ విమానాశ్రయానికి చేరుకొని విమానంలో శబరిమల బయలుదేరి వెళ్లారు.